హలో అండి, welcome to my channel. ఈరోజు మనం మహాలక్ష్మి గురించి తెలుసుకుందాం. సర్వలోక రక్షిణి, సర్వజ్ఞాన ప్రదాయిని, అందరికీ తెలిసిందే మహాలక్ష్మి అమ్మవారి గురించి. డే 5. శక్తి స్వరూపిణి అయిన ఈ జగజ్జనని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. అసలు ఈమె ఎక్కడ పుట్టింది, ఈమె కథ ఏంటి మనం తెలుసుకుందాం ఇప్పుడు. లక్ష్మీదేవి పుట్టుక గురించి తెలుసుకోవాలంటే, ఒకరోజు ఇంద్రుడు ఐరావతంపై స్వర్గానికి వెళ్తుండగా ఎదురుగా దుర్వ్యాస మహర్షి తారసపడ్డారు. అల్లంత దూరంలో ఆయన ఇంద్రుణ్ణి చూసి దుర్వాసుడు అమరావతి అధిపతిని గౌరవం సూచకంగా తన మెడలో ఉన్న దండను ఆయనకి ఇస్తాడు. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు దండ ఇచ్చిందెవరో విషయాన్ని పట్టించుకోకుండా, కనీసం కృతజ్ఞతలు చెప్పకుండా ఆ దండను తన ఏనుగు తొండానికి తగిలించేస్తాడు. తొండాన్ని అటు ఇటు ఆడిస్తూ ఏనుగు దండను కిందికి విసిరేసి కాళ్ళతో తొక్కేస్తుంది. అసలే కోపిష్టి అయిన దుర్వ్యాసుడు ఆ దృశ్యాన్ని చూసి మరింత కోపిష్టయ్యాడు. ఓ ఇంద్ర, మితిమించిన అహంకారం, గర్వత్వం ప్రదర్శించిన నిన్ను ఈ భోగభాగ్యాలన్నీ విడిపోతాయి అని శపించుతాడు. అప్పుడు ఇంద్రుడు కళ్ళు కప్పుకున్న తెరలు తొలగడంతో దుర్వ్యాస మహర్షి క్షమించమంటూ వేడుకున్నాడు. అది విన్న దుర్వ్యాసుడు శాపాన్ని అనుభవించక తప్పదని, అయితే విష్ణుమూర్తి కృపతో పూర్వ వైభవాన్ని పొందడం జరుగుతుందని చెప్పాడు. అనంతరం ఇంద్రునిపై దుర్వ్యాసుడి శాపం పని చేయడం మొదలుపెట్టాడు. బలి నాయకత్వంతో రాక్షసులు అమరావతిపై దండయాత్ర చేస్తారు. ఇంద్రుణ్ణి అతని పరివారంతో పాటు స్వర్గం నుండి తరిమేస్తారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంద్రుడు అజ్ఞాతంలో ఉండిపోతాడు. తన గురువు బృహస్పతిని సలహా అడుగుతాడు. అందుకు తగిన పరిష్కారాన్ని బ్రహ్మదేవుడే సూచిస్తాడని చెప్పడంతో ఇంద్రుడు తన పరివారంతో కలిసి వెళ్ళి బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. అందుకు పరిష్కారాన్ని విష్ణుమూర్తే చెబుతాడని బ్రహ్మదేవుడు పలికడంతో అందరూ విష్ణుదేవుడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఆయన పాల సముద్రాన్ని చిలికి అందులో నుంచి వెలువడే అమృతాన్ని అందుకుంటే తిరిగి అధికారం పొందుతావు అని చెప్పాడు. విష్ణుమూర్తి కూర్మావతార రూపంలో ముగిసిపోకుండా భరిస్తాడు. అనంతరం పాల సముద్రం నుండి ఎన్నో రకాలమైన జీవులు, వస్తువులు వెలువడతాయి. అప్పుడే ఓ యువతి కళ్ళు చెదిరే అందంతో, అందెల మధుర రవళులతో, చేతిలో కలువలతో జన్మిస్తుంది. ఆమె లక్ష్మీదేవి. ఆమె విష్ణుమూర్తిని తన భర్తగా అంగీకరిస్తుంది. ఆయన మెడలో మాల వేసి నన్ను సిగ్గుతో ఆయన సరస నిలబడుతుంది. అలా క్షీరసాగర మథనంలో నుంచి జన్మించిన లక్ష్మీదేవి దుష్ట శిక్ష రక్షణగా మహావిష్ణువు ఎత్తైన అవతారాలన్నిటిలోనూ ఆయన సరసే ఉంటుంది. మహాలక్ష్మి మనకు తెలిసి, అందరికీ తెలిసింది, చంచల స్వరూపిణి. లక్ష్మీదేవి ఒక చోట స్థిరంగా ఉండలేదని మనందరికీ తెలుసు కదా. మనము ఎంతో సంతోషంలో ఉండాలి, అమ్మని ఎప్పుడు ఆరాధిస్తూ ఉండాలి. అప్పుడే అమ్మ మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you అండి.